భారతీయ విమానాలకు పాకిస్థాన్ గగనతల మూసివేతతో భారత దిగ్గజ విమానయాన సంస్థ ఎయిర్ ఇండియాకు భారీ నష్టం కలగనుంది. పాకిస్థాన్ తన గగనతలాన్ని ఏడాది పాటు మూసివేస్తే ఎయిర్ ఇండియాకు దాదాపు 5,081 కోట్ల రూపాయల నష్టం వాటిల్లనుంది. ఆ పరిస్థితిని ఎదుర్కొనేందుకు సంస్థకు బయటి నుంచి ఆర్థిక సాయం అవసరమవుతుందని ఎయిర్ ఇండియా వెల్లడించింది. ఇటీవల Air India, IndiGo, SpiceJet, Akasa Air వంటి ఎయిర్లైన్స్ ప్రతినిధులతో పౌర విమానయాన శాఖ అధికారులు భేటీ అయ్యారు. పాక్ ఎయిర్ స్పేస్ మూసివేత ఫలితాలు, సూచనలను వారు చర్చించారు. సంస్థలు వెల్లడి చేసిన ప్రభావాలు, సూచనలను విశ్లేషిస్తున్నామని, త్వరగా పరిష్కారాన్ని కనుగొంటామని పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు అన్నారు. Air India, Air India Express, IndiGo, SpiceJet, Akasa ఎయిర్లు అంతర్జాతీయ కార్యకలాపాలు సాగిస్తున్నాయి. పాక్ గగనతలం కాక ఖర్చు వీలైనంత తక్కువ ఉండే ప్రత్యామ్నాయ మార్గాలను పరిశీలిస్తున్నాయి. పాక్ ఎయిర్ స్పేస్ మూసివేతతో విమానాలు అరేబియా సముద్రం మీదుగా దూర మార్గాల్లో ఎగరాల్సి వస్తుంది. ఫలితంగా ఇంధనం, సిబ్బంది పనివేళలతో పాటు ఇతర నిర్వహణ ఖర్చులు అధికమయ్యాయి.